శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సిద్ధముని చెబుతున్న శ్రీపాదుల కథామృతం విన్న కొలది నామధారకునికి ఇంకా వినాలన్న తపన అధికమైంది. శ్రీపాదుల మరి యొక్క అవతారం అన్నమాట అతనిలో తెలుసుకోవాలనే ఆతురతను పెంచింది. అందుకే స్వామి, కురువపురమున శ్రీపాదులు వేరొక అవతారము కూడా ధరించారన్నారు. ఆ అవతార విశేషములు కూడా దయతో చెప్పండి అని నామధారకుడు సిద్ధముని వినయంగా అడిగాడు. సిద్ధుడు ఈ విధంగా చెప్పాడు. నామధారక, విశ్వవ్యాపకులు పరమాత్మ స్వరూపులు అయిన శ్రీపాదస్వామి మహిమ ఎంతని చెప్పను. ఆ స్వామి నానా రూపములు ధరించిన అచ్యుతుడే. అన్య కార్యార్థమై మరి ఒక అవతారం దాల్చినా శ్రీపాదులు కురుపురంలో స్థిరంగా ఉన్నారు. పరశురాముడు చిరంజీవిగా ఇప్పటికీ ఉన్నాడు కదా. అదేవిధంగా నారాయణుని అవతార మహిమలు జగమెరిగిన సుందర సత్యాలు. అదేవిధంగా శ్రీపాదులు కూడా అక్కడే అదృశ్య రూపంలో ఉండి వేరొక అవతారం కూడా దాల్చారు. కురుపురము త్రిమూర్తి నివాస స్థానం. ఈ క్షేత్ర దర్శనం ఎంత కామితార్థ ఫలప్రదమో మరి ఒక మారు చెప్పనక్కర్లేదు. శ్రీపాదులు అక్కడే కురుపురములో కూడా స్థిరులై ఉన్నారనేందుకు నిదర్శనమైన ఒక కథ చెబుతాను. శ్రీపాదుల అంతర్ధానము తర్వాత జరిగిన కథ ఇది. వల్లభేశుడని బ్రాహ్మణుడున్నాడు. అతడు కాశ్యప గోత్రజుడు, సదాచారవంతుడు, సచ్చీరుడు కూడా. వ్యాపారము జీవనోపాధిగా జీవిస్తుండేవాడు. ప్రతి సంవత్సరం వల్లభేశుడు శ్రీపాద శ్రీవల్లభ దర్శనానికి కురుపురం వస్తుండేవాడు. అతడొక మారు వ్యాపార నిమిత్తం వెడుతూ అనుకున్న ప్రకారం వ్యాపారం లాభకరమైనదైతే 1000 మంది బ్రాహ్మణులకు భోజనం పెడతానని మనసులో అనుకున్నాడు. శ్రీపాద శ్రీవల్లభులను మనసులో నిత్య స్మరణంతో తన పని చేసుకోసాగాడు. అనుకున్నట్లే వల్లభేశునికి అంతులేనంత లాభం వచ్చింది. తాను ఆశించిన దానికి 100 రెట్లు లాభించింది. సంతోషంతో శ్రీపాదులను స్మరిస్తూ ఇల్లు చేరాడు. తరువాత తాను అనుకున్న విధంగా బ్రాహ్మణ భోజనానికి ఏర్పాటు చేయడానికి కావలసిన సంభారాలన్నీ తేవడానికి ధనం తీసుకుని వల్లభేశుడు బయలుదేరాడు. అతడిని గమనించిన కొందరు దొంగలు అతడిని అనుసరించారు. అతడితో మైత్రి నటిస్తూ కొనసాగారు. 2-3 రోజులు ఇదే విధంగా జరిగింది. తాము కూడా వల్లభేషుని వలనే శ్రీపాదుల వారి దర్శనానికి ప్రతి సంవత్సరం వెడుతుంటామని చెప్పారు. అందువల్ల వల్లభేషుడు నిజమేన అనుకున్నాడు. ఈ విధంగా మోసగిస్తూ వారిని అనుసరించారు. ఒక నిర్జన ప్రదేశంలో వల్లభేషుని చంపి ధనాన్ని సంగ్రహించాలన్న ఆలోచనలో ఉన్న దొంగలు వారంతా ఒక నిర్జన ప్రదేశంలోకి రాగానే తమ ఆలోచనను అమలు చేసే ప్రయత్నం చేశారు. కానీ వారి దౌర్జన్యానికి లోనై ప్రాణాలు విడుస్తూ వల్లభేశుడు శ్రీపాదస్వామిని ప్రార్థించాడు. అప్పుడు భక్తవత్సలుడు జటాధారి అయిన స్వామి ఖడ్గము త్రిశూలమును చేబూని దొంగలను సంహరించాడు. కానీ అందులో ఒకడు ఈ నేరంతో సంబంధం లేని అమాయకుడున్నాడు. అతడు మాత్రం స్వామిని శరణు వేడాడు. శ్రీపాదస్వామి అతనికి అభయప్రదానం చేశాడు. భస్మాన్నిచ్చి నిర్జీవుడైన వల్లభేశుని శరీరమును కలుపమని, ఆ తరువాత భస్మమును చల్లమని ఆజ్ఞాపించి ఆ తరువాత తన అమృత దృష్టితో అతనిని బ్రతికించాడు. అంతలో తెల్లవారింది. సూర్యోదయమైంది. శ్రీపాద వల్లభులు అంతర్ధానమయ్యారు. వల్లభేశుడు నిద్ర మేల్కొన్నట్లుగా లేచి కూర్చున్నాడు. ఎదుట ఉన్న దొంగల గుంపులోని దొంగ కాని ఆ వ్యక్తిని చూచాడు. మీరెవరు? ఈ దొంగలను ఎవరు చంపారు? నన్నెందుకు నీవు రక్షిస్తున్నావు అని అడిగాడు. అతడు, ఓ బ్రాహ్మణోత్తమ, ఇక్కడ రాత్రి చెప్పలేని అద్భుతం జరిగింది. ఒక తాపసి వచ్చాడు. తన చేతి త్రిశూలంతో దొంగలను సంహరించాడు. నిన్ను రక్షించమని శరీరాన్ని శిరస్సును ఒకచోట చేర్చమన్నారు. కొంత మంత్రించి భస్మం అనుగ్రహించి నీ శరీరంపై చల్లమని ఆజ్ఞాపించారు. నిన్ను జీవింపజేసిన మహనీయుడు ఎవరో నాకు తెలియదు, కానీ రూపుదాల్చిన పరమశివుని వలె ఉన్నారు. ఈ జరిగినదంతా చూస్తుంటే నీవు ఒక మహాభక్తుడవని అనిపిస్తున్నది. ఆ స్వామి ఇప్పటి వరకు ఇక్కడే ఉండి నీవు మేల్కొనక ముందే అదృశ్యమైనారు అన్నాడు. అప్పుడు వల్లభేశునికి ఆ వచ్చినదెవరో, కరుణతో తనను రక్షించినదెవరో అర్థమైపోయింది. శ్రీపాదుల దర్శనం తనకు లభించినందుకు ఎంతో విచారించాడు. తన ధనమును తీసుకుని వల్లభేశుడు తన గురు నివాసానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీపాదులు పాదుకలను అత్యంత భక్తితో పూజించాడు. తాను అనుకున్న విధంగా 4000 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాడు. ఈ కథ కురూపురంలో శ్రీపాదుల మహిమను నిరూపిస్తుంది. ఇదే విధంగా ఎందరో సద్భక్తులు సిద్ధి పొందారు. నామధారక, అనంతనారాయణుడిక్కడ అదృశ్య రూపుడై ఉన్నాడు. మరొక తావున అవతరింపగలడు కదా. శ్రీపాదులు ఇక్కడ గుప్త రూపంలో ఉన్నా ప్రాకృత దృష్టికి అందడు. శ్రీపాదుల మలి అవతారమే శ్రీ నృసింహ సరస్వతి స్వామి. శ్రీ గురుచరిత్రయందు 10వ అధ్యాయం సంపూర్ణం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.